నమస్తే, welcome to Political Bridge. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తీరు గమనిస్తే కేసీఆర్ గారు ట్రాప్ లో పడ్డారా లేదంటే కేసీఆర్ గారినే ఫాలో అవుతున్నారా అనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు వేరు, 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి తీరు వేరు. స్వయంగా షర్మిలా గారే చెప్పారు, మా అన్న అధికారంలోకి రాకముందు ఒకలా ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మా అన్న పూర్తిగా మారిపోయారు అని.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో 5 సంవత్సరాలు ఉంటే 5 సంవత్సరాలలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చింది లేదు, ప్రజల సమస్యల గురించి మాట్లాడింది లేదు, కనుక్కుంది లేదు. పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు, ఆ మద్యంతోనే ప్రజలను ముంచారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా 5 సంవత్సరాలు ఎప్పుడూ బయటికి రాలేదు. కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా, కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి, వాళ్ళ కార్యకర్తల దగ్గరకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2.0 గురించి మాట్లాడుతున్నారు, 1.0 నాశనం చేశారు.
అంతేకాదు, వైసీపీ సోషల్ మీడియాలో కూడా చాలా మంది కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తన తీరుని పూర్తిగా వ్యతిరేకించేవారు, అసంతృప్తి వ్యక్తం చేసేవారు సోషల్ మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తీరు పట్ల. అంతేకాదు, 2019కి ముందైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేవారు, ఒక రకంగా ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేవారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయకుడిని ఎదుర్కొనే ధీటైన నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే అనే ఒక నమ్మకాన్ని ప్రజల్లోకి తీసుకురాగలిగారు. ఎప్పటికప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉండేవారు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మారిపోయారు. అసలు ప్రజలకు అందుబాటులో ఉండేవారు కాదు, అసలు సెక్రటేరియట్కి వచ్చేవారే కాదు, ఎప్పుడు తాడేపల్లిలో ఉంటారు. అంతేకాదు, ప్రజలకు వచ్చినప్పుడు కూడా పరదాలు కట్టుకుంటూ వచ్చేవారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతలా ప్రజల్లో మమేకం కాలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో. ఒక నియంతలాగా ప్రవర్తించారు అనే ఒక విమర్శ అయితే ఉంది. ఇక్కడ కేసీఆర్ గారు కూడా తెలంగాణలో ఒక నియంతలాగా పరిపాలించారు. 2019లో అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారు ఆర్థికంగా సహాయం చేశారు. ఇక్కడ టీడీపీ వాళ్ళ ఆస్తులని బెదిరించి మరి టీడీపీ ఎమ్మెల్యేలను అక్కడ పోటీ చేయకుండా లేదంటే ఇక్కడ ఓడిపోయే విధంగా చేశారు అనే విమర్శ కూడా కేసీఆర్ గారి మీద ఉంది. 2019 ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారితో సత్సంబంధాలను కొనసాగించారు. కాళేశ్వరం ప్రాజెక్టుకి ఓపెనింగ్ కి వెళ్లారు. అంతేకాదు, చాలా విషయాల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య సంబంధాలు మెరుగుపడ్డాయి. కానీ కేసీఆర్ గారు మాస్టర్ మైండ్ ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ గారు రాజకీయ లబ్ధి పొందొచ్చు. ఇది కేసీఆర్ గారి మాస్టర్ మైండ్. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం కేసీఆర్ గారినే ఫాలో అయ్యారు అనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు అసలు సెక్రటేరియట్కి వచ్చేవారు కాదు, ప్రజలకి అసలు అందుబాటులో ఉండేవారు కాదు.
ప్రజలకి, కార్యకర్తలకి అసలు కేసీఆర్ గారు అపాయింట్మెంట్ కూడా ఇచ్చేవాళ్ళు కాదనే విమర్శ కూడా ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూసుకుంటే 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉండేవారే కాదు. అంతేకాదు, కేసీఆర్ గారు చూసుకుంటే నియంతలాగా పరిపాలించారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక నియంతలాగా పరిపాలించారు అనే విమర్శ కూడా ఉంది. అంతేకాదు, కేసీఆర్ గారు అయితే అమరావతికి వ్యతిరేకి. కానీ 2015 సమయంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిగా ఏర్పాటు చేస్తుంటే దానికి ఇన్విటేషన్కి చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్కి పంపిస్తే కేసీఆర్ గారు అమరావతికి వచ్చారు, అప్పుడు ఒప్పుకున్నారు. కానీ 2018 ఎలక్షన్స్ గెలిచిన తర్వాత కేసీఆర్ గారు మాత్రం అమరావతికి పూర్తి వ్యతిరేకంగా మాట్లాడేవారు.
ఆయన అమరావతికే దిక్కు లేదు, హైదరాబాద్కి ఎన్నడు తేవాలా? హైదరాబాద్కే ఆయన, అమరావతికే ఆయన నీళ్లు ఇంత మట్టించిపోయింది. ఎవరు? మోడీ గారు. నేనే ఉన్నా స్వయంగా అక్కడ. రెండు కుండలు తెస్తే ఇదేంద్రా నేను పరిచయం అయిపోయింది. కుండలు తెచ్చి ఇట్లనే నా ముందరనట్టే ఆయన ముందర కూడా టీపాయ్ ఉంది, దాన్ని తెచ్చిపెట్టిండు. నిజంగా చెప్పానంటే అంటే నేను విజయవాడ పోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన మాట ప్రజలకు కూడా తెలవాలని చెప్తున్నాను. మీరు మంచి ప్రశ్న అడిగింది. నేను ఏమన్నా వాస్తవానికి నేను పోయేటప్పుడు తెలంగాణ వాళ్ళు మనోళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు. నా ఫ్రెండ్స్, కొలీగ్స్, క్యాబినెట్ మినిస్టర్స్ కూడా ఏమన్నారు, అన్నా మీరు ఇంత దూరం పోతున్నారు, వాళ్ళు కొత్తగా రాజధాని కట్టుకుంటున్నారు, మన రాష్ట్రం నుంచి ఎంతో కొంత డబ్బు ప్రకటించరండి, సౌజన్యంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పారు. నిజంగా కూడా ఉద్దేశం నాకుంది. కానీ ఇవి ఏంటి అని నేను అలా వెంకయ్యనాయుడు గారిని అడిగాను. మట్టి నీళ్ళు అని చెప్పిన తర్వాత ప్రకటన ఏం లేదంటే లేదన్నారు. ప్రధానమంత్రి ఉండగా ఆయన కాదని నేను ప్రకటిస్తే, బిడ్డ నువ్వు నాకన్నా గొప్పను అయినా ప్రకటించామని ఆయన ఎక్కడ బాధపడతాడు? నోరు మూసుకొని నేను బాబు చెప్పింది. నేను చెప్పిన రామకృష్ణ గారు చెప్పిన ఈ విషయం స్వయంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే, 2019కు ముందు అయితే అమరావతి రాజధానిగా ఉండడానికి ఒప్పుకున్నారు. 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం రాజధానిగా అమరావతి ఉండడానికి ఒప్పుకోలేదు. ఇది శ్మశానం అని, లేదంటే మునిగిపోయే ప్రాంతం అని.
In the initial first phase, you said you wanted 50,000 acres and you need 2 crores per acre to lay these roads, give electricity, give in water, and connect them with sewerage system. And to provide for this, according to your own DPR, you said it requires 2 crores per acre because of your scams or probably because of reasons known to you alone. Now you and your benamis have procured land here, so you've decided the capital here. Now for 50,000 acres, at the rate of 2 crores per acre, according to your own DPR, it costs 1 lakh crores. Now this 1 lakh crores, God knows when it's going to come, God knows how it's going to come. Forget about that aspect. Now you want to add one more 50,000 acres of land. You want to add another 50,000 acres of land, which costs you another 1 lakh crores. So you're actually talking about 2 lakh crores requirement, 1 lakh acres of land you want to develop. What kind of insanity is this when the first 50,000 acres itself is not developed, when the farmers are crying about it?
That what have you done? Why did you take our land? We are left with nothing now, and there is no development also because of 1 lakh crores that is required to lay the roads, to lay the drainage, to lay the current, to lay the sewerage. So that this is the situation there. You're talking about acquiring another 50,000 acres. So the insanity is prevailing.
కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ భూములు ఉన్నాయి, ఇక్కడ టీడీపీ వాళ్ళు ఇన్సైడింగ్ ట్రేడింగ్ చేశారని చెప్పేసి అనేక ఆరోపణలు చేశారు అమరావతి రాజధాని మీద. ఇక్కడ కేసీఆర్ గారు అమరావతికి వ్యతిరేకి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతికి వ్యతిరేకి. ఇక్కడ కేసీఆర్ గారు చూసుకుంటే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టకుండా రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టి ఆ రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల ప్రజల మధ్య భావోద్వేగాలు రెచ్చగొట్టి ఆ విషయంలో రాజకీయ లబ్ధి పొందడానికి కేసీఆర్ గారు ప్రయత్నిస్తుంటారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే రాష్ట్రాల మధ్య చిచ్చు కాకుండా ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మరి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నించారు. దానికి నిదర్శనమే మూడు రాజధానులు, రాయలసీమ, కోస్తాంధ్ర మరియు ఉత్తరాంధ్ర. ఈ మూడు ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికే ప్రయత్నించారు. అందుకనే మూడు రాజధానుల కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి విషయంలో ఫోకస్ చేయకపోవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మూడు రాజధానుల ఇంపాక్ట్. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అమరావతి మీద ఫోకస్ పెడితే ఈ ప్రాంతీయ విద్వేషాలు వస్తాయేమోనని ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు. అంతలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టారు. ఇక ఒక ప్రాంతాల మధ్య విషబీజాలు నాటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి మీద కాన్సన్ట్రేట్ చేసి అక్కడ డెవలప్ చేస్తే ఈ ప్రాంతాల మధ్య ఎక్కడ విభేదాలు వస్తాయేమోనని చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా భయపడుతున్నారు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు అమరావతి మీద ఫోకస్ చేయట్లేదు అనే విమర్శ కూడా ఉంది. ఇక్కడ కేసీఆర్ గారు చూసుకుంటే వాటర్ ప్రాజెక్టుల విషయంలో రెండు ప్రాంతాల మధ్య డిఫరెన్స్ అనుకోవచ్చు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు అయితే మళ్ళీ 2024 ఎలక్షన్స్ లో why not 175 అని చెప్పారు. ఇక్కడ కేసీఆర్ కూడా అంతే, 2024 ఎలక్షన్స్ లో ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు అని ఒక చిలక జోష్యం చెప్పారు. ఇక్కడ కేసీఆర్ గారి మాస్టర్ మైండ్ ప్రకారము ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఇక్కడ తెలంగాణ అనేది అభివృద్ధి చెందుతుంది, తద్వారా తనకి రాజకీయ లబ్ధి ఉంటుంది అని చెప్పి ఒక మాస్టర్ మైండ్ కేసీఆర్ గారిది. ఇది చాలా మందికి అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారినే ఫాలో అవుతున్నారేమో అనిపిస్తుంది. ఇలా కొన్ని విషయాలలో అసెంబ్లీకి రాకపోవడం విషయంలో కానివ్వండి, సెక్రటేరియట్ కి అసలు ప్రజలకు అందుబాటు విషయంలో కానివ్వండి, లేదంటే ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విషయంలో కానివ్వండి, వీళ్ళిద్దరూ ఓడిపోయిన తర్వాత కూడా వాళ్ళ విధానాలను మార్చుకోకుండా ఇప్పటికీ అవే విధానాల్ని ఫాలో అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే వ్యవహరించారో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వాళ్ళ విధానాల్ని వాళ్ళ తీరు మార్చుకోకుండా అవే విధానాలను అవలంబిస్తున్నారు.
ఇలా జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారినే ఫాలో అవుతున్నారు అనిపిస్తుంది అనేక విషయాల్లో. అధికారంలో ఉన్నప్పుడు నియంతలాగా ప్రవర్తించడం కానివ్వండి, ఎవరైనా విమర్శలు చేస్తే తిరిగి ఎదురుదాడి చేయడం విషయంలో కానివ్వండి, ప్రజలకి అందుబాటులో లేకుండా ఉండడం, సెక్రటేరియట్కి రాకపోవడము, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా అసెంబ్లీకి రాకపోవడం విషయంలో కానివ్వండి, కేసీఆర్ గారు ఏ విధంగా అమరావతికి వ్యతిరేకో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అకారణంగా అమరావతిని వ్యతిరేకిస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు కేసీఆర్ గారు తన రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే, చంద్రబాబు నాయుడు గారిని అకారణంగా వ్యతిరేకిస్తున్నారు అమరావతి విషయంలో. అంతేకాదు, ప్రజలకు అందుబాటులో ఉండకుండా, ప్రెస్ మీట్లు కండక్ట్ చేయకుండా, అధికారంలో ఉన్నప్పుడు అసలు ప్రజలకు అందుబాటులో లేకుండా, కార్యకర్తలకి అందుబాటులో లేకుండా, లేదంటే కుటుంబ విషయాల్లో, ఇద్దరు కుటుంబ విషయాలలో, కేసీఆర్ గారి కుటుంబం విషయంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ విషయంలో కానివ్వండి, లేదంటే కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత పార్టీ విధానాలు మార్చుకోకుండా ఏ విధంగా అవలంబిస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే, 11 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎటువంటి విధానాలు మార్పు రాలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారినే ఫాలో అవుతున్నారు అనిపిస్తుంది ఇలా చాలా విషయాలలో. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అధికారంలో ఉన్నప్పుడు అహంకారపూరితంగా ప్రవర్తిస్తే ప్రజలు ఎక్కడ ఉంచాలో వాళ్ళని అక్కడ ఉంచుతారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారినే ఫాలో అవుతున్నారు అనిపిస్తుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.